అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ తలే రాజేష్, రాజాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గపు ఇన్ఛార్జిని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి మహిళలకు కానీ బాలికలకు కానీ శారీరకంగా, మానసికంగా ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఈ పచ్చ పార్టీకి చెందిన కార్యకర్తలు. మొన్నటికి మొన్న హాస్టల్ బాలిక మీద టీడీపీ కౌన్సిలర్ చేసిన అత్యాచారయత్నం మరొక ముందే మరికొన్ని ఘటనలు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. అవి రాష్ట్రంలో ఒక్క నియోజకవర్గంలోనో జిల్లాలో కాకుండా ప్రతి దగ్గర కూడాను ఇలాంటివి మనం చూడనే చూస్తున్నాము. దానికి ఎన్నో ఉదాహరణలుగా చెప్పచ్చు. ఒక ఉదాహరణకి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వేధిస్తున్నాడు అని చెప్పి ఒక వివాహిత మీడియా ముందు మొన్న వాపోయిన సంఘటనను ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇదే కాకుండా భర్త చనిపోయి కారుణ్య ఉద్యోగంలో ఉన్న ఒక మహిళను ఒక మినిస్టర్ పిఏ కానీ అలానే మినిస్ట్రీకి సంబంధించిన కుటుంబంలోకి సంబంధించిన వ్యక్తులు హెరాస్ చేస్తున్నారు అని చెప్పి ఆ మహిళ మీడియా ముందు వాపోయిన ఘటన ఈ మధ్యకాలంలో వెలుగు చూసింది. ఇదే కాకుండా ఒక దళిత విఆర్ఓ, మహిళా విఆర్ఓను ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఈ సెక్సువల్ హెరాస్మెంట్కు భయపడి సూసైడ్ అటెంప్ట్ వరకు కూడా వెళ్ళిన సంఘటన మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక వితంతు మహిళను కూడా ఎన్నో రకాలుగా మానసికంగా వేధించిన సంఘటన ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇలానే హిందూపురంలో ఒక శానిటేషన్ వర్కర్ మీద టీడీపీకి చెందిన వాళ్ళు ఇలా సెక్షువల్ అబ్యూజ్ చేయడం అనేది పక్కన పెడితే, కృష్ణా జిల్లాలో ఒకసారి ఇంజనీరింగ్ కాలేజీలో సుమారు 300 మంది విద్యార్థులను వాళ్ళ బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టారు అని చెప్పి కంప్లైంట్ చేస్తే వాటన్నిటిని కూడా నీరుగార్చిన సంఘటనలు చూస్తున్నాం. అలానే అనకాపల్లి చూసుకుంటే అనకాపల్లిలో కూడాను 4 ఏళ్ల చిన్నారి మీద లైంగికంగా దాడి జరిగింది. ఇలా రాష్ట్రంలో ప్రతి మూల కూడాను మహిళల మీద ఇలాంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ ఒక హోమ్ మినిస్టర్ అయిన అనిత గారు ఒక మహిళ అయ్యుండి మహిళలకు రక్షణ కల్పించలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇకపోతే కొసమెరుపుగా చెప్పాలి అని అంటే మహిళల కోసం నేను అహర్నిశలు పనిచేస్తాను.